హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు అదిరిపోయే శుభవార్త అయితే రావడం జరిగింది. అదేమిటనే దానికి సంబంధించిన పూర్తి వివరాలన్నీ కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అయితే వివరాలకు వెళ్లే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్స్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని మీ మిత్రులకి వాట్సాప్ గ్రూపులకి షేర్ చేయండి. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పద్దెనిమిది సంవత్సరాల నుండి అరవై సంవత్సరాల మధ్య వయసు ఉన్నటువంటి మహిళలకు నెలకు పదిహేను వందల రూపాయల ఆర్థిక సహాయం అందజేస్తామని టీడీపీ పార్టీ, జనసేన పార్టీ ఉమ్మడి మేనిఫెస్టోలో ప్రకటించడం అయితే జరిగింది. అయితే తాజాగా జరిగిన ఎన్నికల్లో T D P party, Janasena party, B J P party భారీ మెజార్టీతో గెలిచిన విషయం మనందరికీ తెలిసిందే. ఈ నెల పన్నెండో తేదీన నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం అయితే చేయబోతున్నారు. ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క పథకంపై నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. అయితే గత ప్రభుత్వ హయాంలో చేయూత, కాపునేస్తం పథకాల్లో భాగంగా నలభై ఐదు సంవత్సరాల నుండి అరవై సంవత్సరాల మధ్య వయస్సు ఉన్నటువంటి మహిళలకు సంవత్సరానికి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు, పదిహేను వేల రూపాయలు ఇచ్చేవారు. అయితే తాజాగా అధికారంలోకి వచ్చిన తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ పద్దెనిమిది సంవత్సరాల నుండి అరవై సంవత్సరాల మధ్య వయసున్న ప్రతి మహిళకు నెలకు పదిహేను వందల రూపాయలు ఇస్తామని ఉమ్మడి మేనిఫెస్టోలో ప్రకటించడం అయితే జరిగింది. అంటే నెలకు పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పన్నెండు నెలలు కావున పన్నెండు ఇంటూ పదిహేను వందల రూపాయలు టోటల్గా మొత్తం సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని లబ్ధిదారులైన మహిళలకైతే అందజేయడం జరుగుతుందని మేనిఫెస్టోలో ప్రకటించడం అయితే జరిగింది. సో ఇదండి ఓవరాల్ టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.